నమస్తే, welcome to DY news.
Telangana రాష్ట్రంలోనే ప్రసిద్ధ మెదక్ జిల్లా పాపన్నపేట మండలం పుణ్యక్షేత్రమైన శ్రీ ఏడుపాయల వనదుర్గా మాత సన్నిధానంలో మాఘ అమావాస్య సందర్భంగా నర్సాపూర్, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, హైదరాబాద్ నుండే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుండి మంజీరా నదిలో పుణ్యస్నానాలు ఆచరించి అమ్మవారి దర్శనానికి క్యూలైన్లలో వెళ్లి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ బాలాగౌడ్ మాట్లాడుతూ దూర ప్రాంతాల నుండి అమ్మవారి దర్శనం కోసం వచ్చిన భక్తులకు ఎలాంటి అవాంతరాలు జరగకుండా తగు జాగ్రత్త చర్యలు తీసుకున్నామని, స్నానాలకి షవర్లు ఏర్పాటు చేశామని, పోలీసులు కూడా బందోబస్తు కూడా పటిష్టం బందోబస్తు నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు.
వారందరూ ఇచ్చినటువంటి ఆ యొక్క సహాయంతో ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక అతి పదార్థాలను వృధా చేయకుండా వారిని, వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా చూడేటట్లుగా ఆ యొక్క భోజన ప్రసాదాన్ని పూర్తిగా స్వీకరించి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. కింద దయచేసి పడేయొద్దు, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అదేవిధంగా ఎవరైతే
పైకి రా పోదు.
దేవస్థానం ఈ యొక్క పుణ్యక్షేత్రం జయమే జయుడు సర్పయాగం చేసినటువంటి స్థలం ఏడుపాయలు అనగా మంజీరా నది యొక్క చీలికలు. అమ్మవారు మూడు ప్రవహిస్తూ, అమ్మవారు వెనుక భాగం నాలుగు ప్రవహిస్తూ స్వయంభూగా వెలిసిన వనదుర్గా భవాని మాత మంజీరా నది ఉత్తర వాహినిగా ఉత్తరవాహిని అవుతుంది కాబట్టి మన దగ్గర మాఘమాసం పురస్కరించుకొని మాఘ స్నానాలకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా 1,00,000 మంది అమ్మవారి యొక్క మంజీరా నది పుణ్యస్నానం ఆచరించి వనదుర్గా భవాని మాతను దర్శించుకొని కోరిన కోరికలు తల్లిగా వెలిసిన వనదుర్గా భవాని మాత ఈ యొక్క భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన ధర్మకర్తల చైర్మన్ బాలాగౌడ్ గారు మరియు కార్యనిర్వహణాధికారి మోహన్ రెడ్డి గారు మరియు అందరూ కూడా ఉన్నతాధికారులు సమీక్షించి ఈ యొక్క జాతరకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి వనదుర్గా భవాని మాతాకి జై.
ఏడుపాయల వనదుర్గమాత పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో ఈరోజు మాఘ స్నానాల అమావాస్య సందర్భంగా వేలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు. భక్తులకు అనుగుణంగా ఇక్కడ తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. చలువ పందిళ్ళు, అదేవిధంగా టెంట్, బాతింగ్ షవర్ బాత్స్, అదేవిధంగా బార్గేట్స్, పోలీస్ సిబ్బంది, ఇరిగేషన్ సిబ్బంది, గజయితగాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రతి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మా పాలక మండలి సభ్యులు, అదేవిధంగా కార్యనిర్వహణ అధికారి, ఆయన సిబ్బంది అందరికీ పాల్గొనడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చేసిన భక్తులకు ముఖ్య గమనిక ఏంటంటే, ఎక్కడైతే మనం బాతింగ్ షవర్స్ ఏర్పాటు చేసినామో అక్కడనే స్నానాలు చేసి అమ్మవారు దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన భక్తులకు అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి, ఈ రాష్ట్రము సుభిక్షంగా ఉండాలని చెప్పి, ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారు కోరుకోవడం జరిగింది. కాబట్టి భక్తులందరూ ఇక్కడ సురక్షితంగా చేరి ఇంటికి సురక్షితంగా చేరాలని చెప్పి అమ్మవారిని ఆశిస్తూ మనసారా కోరుకోవడం జరిగింది.
మంజీరా రివర్లో స్నానం ఆచరించి అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు ఉదయం నుంచే, అంటే 6 గంటల నుంచే రావడం జరుగుతున్నది. ఈ సందర్భంగా భక్తులు 50,000 నుంచి 1,00,000 వరకు అమ్మవారిని దర్శించుకుంటారని అంచనా తగ్గట్టుగా భక్తులు పీస్ఫుల్గా దర్శనాలు చేసుకోవడానికి వీలుగా క్యూ లైన్ల ఏర్పాటు, షవర్స్ ఏర్పాటు, మంచినీటి వసతి, ప్రతి 15 నిమిషాలకు ఒకసారి బస్సు సౌకర్యం హైదరాబాద్ నుంచి, మెదక్ నుంచి బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా హెల్త్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఈ ఉత్సవాల ఏర్పాట్లకు దేవస్థాన ధర్మకర్తల కమిటీ ఆధ్వర్యంలో కూడా ఏర్పాట్లు పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ప్రసాదాల వితరణ, మంచినీటి వసతి మొదలగున పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి కోరుతున్నాం.